హాయ్ అండి, welcome back to my channel Teja mini world. అందరు ఎలా ఉన్నారండి? అందరికీ ముందుగా varalakshmi vratham శుభాకాంక్షలు. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. అలాగే నా varalakshmi vratham ఎలా చేసుకున్నాను, ప్రసాదాలు ఏమేమి చేసామో, వాయనం ఎలా ఇచ్చామో అనేవి లాస్ట్ వరకు చూడండి. ఇక ఉదయాన్నే అయితే బయట ముగ్గులు వేసుకున్నాము. నైటే అన్నీ ప్రిపేర్ చేసి పడుకున్నామండి. అంటే పిండి వంటలకి గారెలు, పూర్ణాలు అలా వేస్తాం కదా, వాటన్నిటికి కూడా నైటే ప్రిపేర్ చేసుకు ఫస్ట్ అయితే అమ్మమ్మ దీపారాధన అనేది కంప్లీట్ చేశారు. మనం నిత్యం పూజ చేసుకుంటాం కదండి, అక్కడ దీపారాధన చేసిన తర్వాత అమ్మవారి దగ్గర చేస్తాం కదా, అక్కడ పూజ అయితే కంప్లీట్ చేసిన తర్వాత ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశారు. నేను బ్యాక్ డ్రాప్ డెకరేషను, అలానే అమ్మవారికి శారీ డ్రాపింగు ఇవన్నీ అయితే చేస్తూ ఉన్నాను. అన్ని పనులు ఒకరే చేయాలంటే అవ్వదు కదండి. అమ్మమ్మ ప్రసాదాలు చేయడంలో బిజీ ఉన్నారు. ఇక నేనైతే డెకరేషన్ ఇవన్నీ, పూజకు కావాల్సిన సామాన్లు ఏమేమి కావాలో అవన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. అలాగే బ్యాక్ డ్రాప్ కర్టన్ అయితే నేను లాస్ట్ ఇయరే తీసుకున్నానండి వినాయక చవితికి. అవే ఉన్నాయి తోరణాలు. ఫేస్ ఒకటే ఈ ఇయర్ అయితే నేను తీసుకున్నాను. ఈ ఫ్లోర్ మ్యాట్ వచ్చేసి మేము ఓన్లీ పూజకే వాడతామండి, అన్నిటికీ వాడము. ఏవైనా స్పెషల్ పూజలు ఉన్నప్పుడు మాత్రమే దీన్ని వాడుతూ ఉంటాము. అలానే ఇదైతే దారిలోకి ఉంది కదా అని సగం ఫోల్డ్ చేస్తున్నాను లోపలికి, కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటూ. ఈ శారీ అయితే నేను లాస్ట్ ఇయరే తీసుకున్నానండి, అమ్మవారికి కట్టాలి అని. ఎల్లో రెడ్ కాంబినేషన్ బాగుంటుందని, కానీ లాస్ట్ ఇయర్ చేయడానికి అవ్వలేదు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసం ఓపెన్ కూడా చేయకుండా అలానే ఉంచాను. అలాగే నవరాత్రులు అయితే ఇలా శారీ డ్రాపింగ్ చేసి అమ్మవారి విగ్రహం పెట్టుకుందాం అనుకున్నాం, కానీ కొంచెం నియమాలు ఎక్కువగా ఉంటాయి అన్నారు. అలానే నేను పూజ కూడా హాల్లో పెట్టుకున్నాను కదా, ఎవరైనా వచ్చినా డైరెక్ట్గా హాల్లోకి వచ్చేస్తారు కదా, ఎందుకులే అని అయితే ఇంకా అలా పెట్టుకోలేదు. ఫైనల్గా అయితే ఈ విధంగా కట్టామండి శారీ. ఎలా ఉందో కామెంట్ చేయండి. అంటే నేను ఫస్ట్ టైం ఇలా శారీ కట్టడం అయితే, నేను ఇంతకుముందు varalakshmi vratham చేసుకున్నప్పుడు ఇలా అమ్మవారిది చిన్న విగ్రహం ఉంది కదండి పక్కన, అది తీసుకొచ్చుకున్నాను. అది పెట్టేసుకొని ఇంకా కలశము పెట్టేసుకొని పూజ చేసుకున్నాను. అప్పుడు ఆద్య చాలా చిన్నపిల్ల, ఇంకే శారీ డ్రాపింగ్ ఇవన్నీ అవ్వదు కదా అని జస్ట్ అలా అయితే పూజ చేసుకున్నాను. అలానే అమ్మవారి ఫేస్ తీసుకున్నాను కదా, దానికి ఏమీ మేకప్ అంటే కాటుక కానీ లిప్స్టిక్ కానీ ఏమి అలంకరణ ఏమీ రాలేదు. నేను ప్లెయిన్గా ఉండేది నచ్చి తీసుకున్నాను. ఇదైతే నాకు సింపుల్గా అనిపించింది, చాలా బాగుందని. ఇక నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి రెడ్ కలర్ది, దాంతో కొంచెం లిప్స్టిక్ లాగా వేసాను.
కొంచెం బయటకు వచ్చినట్లు అలా ఉంటే రిమూవర్తో కొంచెం క్లీన్ చేస్తున్నాను. అలానే ఐస్ కూడా వేసాను కాటుకలా పెట్టడానికి. అంటే వాళ్ళు ఆల్రెడీ వేసి వచ్చిన వాటికైతే బాగుంటాయేమో, నేను పెడితే నాకు అంతగా నచ్చలేదు. తర్వాత ఇంకా అది రిమూవ్ చేసేసి ఐబ్రోస్ వరకు పెట్టేశాను. ఇంకా అన్ని అలంకరణలు వీటికి ఎక్కువ టైం పట్టిందండి. చాలా వరకు అలంకరణలు పెట్టుకుంటే నైట్ టైమే పెట్టేసుకొని అన్నీ రెడీ చేసుకొని పడుకోవాలి. మేము ఎర్లీ మార్నింగ్ త్వరగానే అయిపోతుంది కదా అనుకున్నాము, కానీ చాలా టైం పట్టింది. ఇలా ఇద్దరం అడ్జస్ట్ చేసుకుంటూ పనులు చేసుకుంటూ వస్తేనే టెన్ అయిందండి పూజ స్టార్ట్ చేసేలోపు. ఇంకా ఒకరే చేయాలి అంటే కనుక ఆఫ్టర్నూన్ అయిపోయేదేమో. ప్రసాదాలు వచ్చేసి ఎవరు ఓపికకి తగ్గట్టు వారు చేసుకోవచ్చండి. మేమైతే అన్నీ పెడదాం అనుకున్నాము. అలాగే marriage అయిన తర్వాత varalakshmi vratham ఇక్కడ ఫస్ట్ టైం అండి చేయడము. ప్రెగ్నెన్సీ అని పిల్లలతో, అలానే ఇయర్స్ కూడా మనం చూసుకొని పెట్టుకోవాలి కదండి. థర్డ్ ఇయర్ కానీ ఫిఫ్త్ ఇయర్ కానీ అలా పెట్టుకోవాలి కదా. నేను ఫిఫ్త్ ఇయర్ అప్పుడు పెట్టుకున్నాను varalakshmi వ్రతము. మళ్ళీ ఇక్కడ ఇప్పుడు చేసుకుంటున్నానండి. ఇంకా నా దగ్గర సిల్వర్ స్టూల్ ఉంటే అవి వేసి పద్మం ముగ్గేసానండి. ఒక దాని మీద ఏమో కలశం పెట్టుకోవడానికి, ఒకవైపు అమ్మవారి ఫోటో. ఇక్కడ నేను వీడియో షూట్ చేస్తుంటే మా పిల్లలు చూడండి, ఇద్దరు అమ్మవారికి వేసే దండలు ఇద్దరు మెడలో వేసుకొని చూస్తున్నారు. పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకున్న తర్వాతే వాళ్ళని రెడీ చేద్దామని ఉన్నానండి. ముందే రెడీ చేస్తే పిల్లల గురించి తెలిసిందే కదా, అన్నీ ముందే మనం వాళ్ళని రెడీ చేసి కూర్చోబెట్టామంటే కరెక్ట్గా పూజ టయానికి అవన్నీ తీసేసి కూర్చుంటారు. మనకి దీపారాధన కుందులు ఉంటాయి కదండి, కొంచెం హైట్గా వచ్చినవి, పైన దీపాలు సపరేట్ చేసి ఇలా మామిడాకులతో అయితే సెట్ చేసాము బాగున్నాయని. మామూలుగా మేము అరిటాకులు చిన్నవి స్టాండ్ తీసుకొద్దాం అనుకున్నామండి. కొన్ని ఉన్నాయి కానీ ప్లాస్టిక్ నాకు అవి అంతగా నచ్చలేదండి. అంటే అరటి గెల కూడా వచ్చినవి వస్తున్నాయి కదా ఇప్పుడు, వాటి కోసం అయితే చూశాను. సో అలా లేకుండా నార్మల్గా జస్ట్ ఆకుల్లా వచ్చినవి అయితేనే ఉన్నాయి. మళ్ళీ మనం సపరేట్గా స్టాండ్లు కూడా పెట్టుకోవచ్చు. ఇంకొకటి మనకి పెద్దగా స్టాండ్లు పెట్టు పెట్టేసుకొని ఉన్నవి అవి కూడా ఉన్నాయి. అవి కొంచెం ఎక్కువ కాస్ట్ చెప్పారు. ఇక ఫైనల్గా అయితే మొత్తం ఇలా రెడీ చేసుకొని పూజకి ఏమేమి కావాలో, మళ్ళీ పూజలో కూర్చుంటే లేవకూడదు కదండి, ఇక అన్నీ దగ్గర పెట్టుకొని అయితే కూర్చున్నాను. ఇలా మెల్లగా ఒకదాని తర్వాత ఒకటి చూసుకొని సరి చేసుకుంటూ పెట్టుకుంటూ వస్తున్నాను. కామాక్షి దీపం కూడా ఉందండి, అది కూడా పెట్టాను. ఇంకా అమ్మవారికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత ఇక నేనైతే రెడీ అయ్యి వచ్చాను. ఈ శారీ నేను త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి మా చెల్లి మ్యారేజ్కి. అప్పుడు కట్టుకున్నాను, మళ్ళీ ఇప్పుడే కట్టుకోవడము త్రీ ఇయర్స్ తర్వాత. ఇంకా బ్యాంగిల్స్ వేసుకొని కలశం అయితే పెట్టుకోలేదు కదండి, జస్ట్ బియ్యం అయితే పోసి అలా ఉంచుకున్నాను. ఇక రెడీ అయ్యి వచ్చి అన్నీ పెట్టేసిన తర్వాత పెడదామని ఇక కలశానికి అయితే బ్లౌజ్ పీస్తో ఇలా పెట్టుకున్నాను. కొంతమంది కిరీటం వచ్చినలా కూడా పెడుతున్నారు. అలానే కలశానికి అమ్మవారి ఫేస్ కూడా పెడతారండి. నేను ఎలాగో పైన అలా అమ్మవారి విగ్రహంలా పెట్టేసుకున్నాను కదా అని అలా అయితే ఏం పెట్టలేదు.
అలాగే కలశానికి కరెక్ట్గా సరిపోతుందా లేదా అని చూసుకున్నాను. ఇక ఫస్ట్ అయితే మనం కలశం పెట్టే ముందు పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకొని అయితే పెట్టుకున్నానండి. కొంతమంది పంచామృతాలు వేసుకుంటారు కలశంలో. నేను మామూలుగా జలాన్ని నింపేసి మనకి సుగంధ ద్రవ్యాలు ఉంటాయి కదండి, అంటే ఎక్కువగా స్మెల్ వచ్చే యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం, జవ్వాదు ఇవన్నీ వేసుకున్నాను. మీ దగ్గర వెండిది కాయిన్ ఉన్నా వేసుకోవచ్చండి. లక్ష్మీదేవి కాయిన్ కానీ వన్ రూపీ కాయిన్ కూడా వేస్తారు. వేసి ఎంత పసుపు, కుంకుమ, అక్షింతలు కూడా వేయాలి. వీటితో పాటే ఇవన్నీ వేసి మామిడాకులు పెట్టేసుకొని కలశానికి ఇంకా బొట్లు అన్నీ పెట్టేసుకొని అలంకరణ చేసుకోవడం అండి. కొంతమంది పసుపు కొమ్ము కూడా కడతారు. నేను నల్లపూసలు ఎలాగో వేసాను కదా అని చైను నల్లపూసలతో అయితే ఇలా అలంకరించుకున్నాను. పూజ అనేది మనస్ఫూర్తిగా మనకు నచ్చినట్లు చేసుకోవడానికండి. అంతేకాని ఈ టైం కల్లా కంప్లీట్ చేయాలి, వారికన్నా ఫస్ట్ అయిపోవాలి అని ఎప్పుడు పెట్టుకోకండి. మనస్ఫూర్తిగా మనకు నచ్చినట్లు మనం చేసుకోవడానికి. నేను ఆరింటికల్లా చేసేసాను, ఏడింటికల్లా చేసేసాను అనుకుంటారు చాలామంది. అలాగే చాలామంది బ్రహ్మముహూర్తంలోనే వారి పూజ కూడా కంప్లీట్ చేసుకుంటారు. అలా వారిని కాదండి నేను అనేది, పోటీ పడతారు కదా, తనకంటే ముందైపోవాలి, గంట నేను మోగించాలి ఇంట్లో అనేసుకుంటారు. అలాంటి వారి కోసం నేను చెప్తున్నాను, మనస్ఫూర్తిగా అమ్మవారిని నింపుకొని పది నిమిషాల్లో పూజ చేసుకున్నా చాలండి. వారికంటే ముందు వీరికంటే ముందు అని మాత్రం ఎప్పుడూ పెట్టుకోకండి. మనం ఎప్పుడు ఉదయం పూజ చేసినా కానీ పదకొండింటి లోపే కంప్లీట్ చేసుకుంటే బెటరు. అంటే పదకొండు తర్వాత వేరే కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారంటండి, నేను విన్నాను. అలాగే నేనైతే నండూరి గారి వీడియోస్ ఫాలో అవుతానండి. డెమో వీడియోస్ కూడా పెడతారు కదా, అవి ప్రింట్అవుట్ మనకి పీడిఎఫ్ కూడా ఇస్తారు. అవి ప్రింట్అవుట్ తీసుకొని పెట్టేసుకుంటాను. ఏమైనా శ్లోకాలు కానీ అష్టోత్తరాలు అవి చెప్పినప్పుడు మన దగ్గర బుక్స్ ఉంటూనే ఉంటాయి కదా, ఆ బుక్స్లో అష్టోత్తరాలు అయితే చదువుకుంటాను. మామూలుగా సంకల్పం వరకు రోజు మనం చేస్తూ ఉంటే అలవాటైపోతుంది. సంకల్పం వరకు చదువుతానండి. తర్వాత అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క శ్లోకాలు వస్తాయి కదా, ధ్యాన శ్లోకం అని, ఆవాహనముకి ఇలాగా. సో అట్లా ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉన్నాను ఇప్పుడే. అలాగే కలశం అయితే పెట్టేసుకున్న తర్వాత దీపారాధన చేశాను. మామయ్య నేనైతే ఇద్దరం కూర్చొని పూజ చేసుకున్నామండి. నేను పూజ చేసేటప్పుడు వీడియో తీయలేదు, ఇక లాస్ట్లో హారతి ఇచ్చేటప్పుడే తీశాను. ఎందుకంటే నేను కంటిన్యూగా వీడియో ఆన్ చేసుకొని పూజ చేసుకుంటే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ అనేది అటు ఉండదు. సో పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాతే నేను వీడియో లాస్ట్లో హారతి ఇచ్చేటప్పుడు వీడియో తీసుకున్నాను.
ఈవినింగ్ కూడా ఇంక ఇదే శారీ కట్టుకున్నానండి. అంటే పూజ వరకే ఉంచుకున్నాను, తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఇక త్వరగా రెడీ అయిపోయి పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే తాంబూలం తీసుకోవడానికి వస్తారు కదండి. ఇక ఫస్ట్ అయితే పూజ కంప్లీట్ చేసుకొని అమ్మవారికి తాంబూలం ఇచ్చాను. మార్నింగ్ కలశానికి పూలమాల కట్టడం మర్చిపోయాను. సో ఈవినింగ్ అయితే అలా కట్టేసి ఇంకా అలా పెట్టుకున్నాను. ఈవినింగ్ కూడా పూర్ణాలు వేసామండి. ఇంకా తాంబూలం కూడా అందరికీ ఇవ్వచ్చని ఇంకా కొబ్బరికాయ కొట్టేసి వాటి వరకు అయితే ప్రసాదం పెట్టాను ఈవినింగ్. అలాగే తాంబూలం అయితే ఎంతమందికైనా ఇవ్వచ్చండి. మామూలుగా అయితే ముగ్గురు, ఐదుగురు, తొమ్మిది మంది అని చెప్తారు. నేనైతే తొమ్మిది మందికి ఇచ్చానండి. అంటే మనకి ఇంటి దగ్గరలో ఉన్నవారికి కొంతమందికి అందరూ తొమ్మిది మంది ఉండాలని ఉండదు కదండి. ముగ్గురు ఉంటే ముగ్గురికి ఇవ్వచ్చు, ఐదుగురు ఉంటే ఐదుగురికి ఇవ్వచ్చు. ఇక్కడైతే ఆద్య అమ్మమ్మతో పాటు కలిసి పూజ చేస్తుంది. నార్మల్గా ఇంటి దగ్గర ఉన్నా కూడా స్నానం చేయగానే ఫస్ట్ తులసమ్మ దగ్గరకు కానీ ఫొటోస్ దగ్గరకు కానీ వచ్చి అక్షంతలేసి దండం పెట్టుకుంటుంది, నేను చెప్పినా చెప్పకపోయినా. అలాగే నా తాంబూలం తీసుకోవడానికి అమ్మవారు పంపించిన మహాలక్ష్ములండి.
ఆరుగురు ఉన్నారు. నేనైతే తొమ్మిది మందికి ఇచ్చాను. ఫస్ట్ ఒక అమ్మమ్మ వచ్చారు, అప్పుడు వీడియో తీయలేదండి. ఇంకా ఫస్ట్ అయితే అందరికీ కాళ్ళకు పసుపు రాశాను. తర్వాత ఇంకా గంధము కుంకుమ పెట్టి ఒక్కొక్కరికి తాంబూలం ఇచ్చుకుంటూ వచ్చానండి. నాతో పాటు ఆద్య కూడా ఇచ్చింది. అలాగే అంటూ ఉంటారు కదండి, పిల్లలు మనం చెప్పేదానికంటే మనల్ని చూసే ఎక్కువ నేర్చుకుంటారని. ఒకప్పుడు తాంబూలం అంటే ఆకు ఒక్క ఇస్తే ఏమైనా ఫ్రూట్స్ అలా ఇచ్చేవారంట. మనం ఇప్పుడు బ్లౌజ్ పీసు ఇంకా వాటికి ఎక్స్ట్రా ఎక్స్ట్రా చాలా యాడ్ చేసుకుంటున్నాము. కొంతమంది గిఫ్ట్స్, రిటర్న్ గిఫ్ట్స్ లాగా కూడా, అంటే ఏమైనా ఫంక్షన్స్కి ఇచ్చినట్లు అలా గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. అంటే ఎవరిష్టం వారిదిలేండి.
ఇది ఎప్పుడో పోస్ట్ చేయాల్సిన వీడియో అండి. పిల్లలకి హెల్త్ బాగాలేదు, అందుకని ఎడిటింగ్కి వాయిస్ ఓవర్కి కొంచెం లేట్ అయింది. మీరు మీ varalakshmi vratham ఎలా చేసుకున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే please subscribe to my channel. Thanks for watching.